ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఈ గురుమంత్రము యొక్క ప్రతాపమును తెలియజేయుచున్నారు. తిమిరారియందులేనిదే తిమిరముతను దానే వచ్చి తేజోనిధియవు తిమిరారి యునికి కనుగొని తిమ్మిరము తానెల్లువనట్లు తెలుసుకోరాదా. బయలెరుకల తెలిసియా మీద భ్రమరూపమైనట్టి బ్రహ్మాండమెరుకల భ్రమరూపమైనట్టి బ్రహ్మాండమెరుకల భ్రమదీసి వేసితే భ్రాంతి పుట్టదు మళ్ళీ తెలుసుకోరాదా. బయలరోకల తెలిసియ మీద. నాయన శిష్య, చీకటి సూర్యుని యందు లేకపోయినను అది తనకు దానే వచ్చుచున్నది. ఆ వచ్చిన చీకటి సూర్యుని జాడ తెలియగనే తనంతట తానే మటుమాయమైపోవుచున్నది. అది ఎచ్చట నుండి వచ్చినదో తిరిగి ఎచ్చటికి పోవునో ఎవరికి తెలియదు కదా. అట్లు బట్టబయలగు పరిపూర్ణమునందు మూలము లేకయే తోచుచున్న ఎరుకకు గాని దానితోటి పాటు తోచుచున్న బ్రహ్మమునకు గాని మూలము ఎచ్చటను లేదు. నీవు స్వతసిద్ధమై నిండియున్న బట్టబయలైన పరిపూర్ణము యొక్క ఉనికి నెరిగి భ్రాంతి రూపములైన ఎరుక జగముల భ్రాంతిని విడిచిపెట్టినచో మరల నీకెన్నడును భ్రాంతి అనేది కలుగనే కలుగదు. ఓ శిష్యుడా, చీకటి సూర్యుని యందు లేకపోయినను అది తనకు తానే వచ్చుచున్నది.
ఆ వచ్చిన చీకటి సూర్యుని జాడ తెలియగనే తనంతట తానే మటుమాయమైపోవుచున్నది. ఇక్కడ మనకి సూర్యుని యొక్క ప్రకాశము అనేది రావటంతో రాత్రి అంతా జరిగిన చీకటి అనేది ఎటుపోవుచున్నదో మనకు తెలియనే తెలియదు. మరి అసలు ఎక్కడి నుంచి ఆ చీకటి అనేది వచ్చింది కూడా మనకు తెలియదు. అంటే దీన్ని బట్టి ప్రకాశం అనేది ఎప్పుడైతే ఆగిపోతూ ఉన్నదో ఈ చీకటి అనేది తనంతటకు తానే స్వయంగానే చీకటి అనేది తయారవుతూ ఉన్నదన్నమాట. దీన్ని బట్టి మనకి మన జీవితంలో ఏదైతే వాస్తవమైన అచల పరిపూర్ణము యొక్క స్థితి ఎప్పుడూ సహజ సిద్ధముగా ఉండే యొక్క స్థితిని అక్కడి నుంచి ఈ గుర్తెరిగే యొక్క జ్ఞానము నేను అనే ప్రత్యేకత అనేది గుర్తెరిగిందో ఆ నేను అనే ప్రత్యేకత గుర్తెరగటంతో అక్కడే మనకి చీకటి అనేది తయారవుతూ ఉన్నది. ఈ చీకటి తయారైన చీకటి యొక్క ప్రభావము ఇక అదే నిజమని దాని యొక్క ప్రభావము, దాని శక్తి సమర్థత ఈ చూసే ఈ జగత్తు మొత్తం కూడా ఈ యొక్క దాని ప్రభావాన్ని చూపెడుతూ మనకి ఇక్కడే మనకి ఈ జీవితం మొత్తం, ఈ శరీరానికి సంబంధించిన ఈ జీవితం మొత్తం కూడా దీనితోటే మనకు సరిపోతుంది. వాస్తవమైన ప్రకాశరూపమైన ప్రకాశమానమైన పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఎప్పుడైతే ఈ చీకటి అంటే లేకనే ఒక ప్రత్యేకత అనేది ఉంది అని కల్పించుకున్నది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ చీకటి. ఆ ఉంది అన్న కల్పించుకున్న యొక్క చీకటితోటే ఇది అంతా మన తర్వాత ఇక ఈ చూసేదంతా కూడా వేరువేరుగా అనేకంగా మనకే కనపడుతూ ఉన్నది. దాంతోనే మన జీవితం మొత్తం గడిచిపోతూ ఉన్నది. అంటే ఎక్కడ మనం బతుకుతూ ఉన్నాము అంటే చీకటిలోనే వెలుతురు అని బతుకుతున్నాం. ఇక్కడ మనం బ్రతికే బ్రతుకంతా కూడా చీకటమయము అనే అక్కడ పెద్దలైతేనేమి, శాస్త్రాలైతేనేమి, మనకి గురువులైతేనేమి ఇది లేనిది, ఇది లేనిది, ఈ జీవితం అనేది ఎన్ని మార్లు మనకు చెప్పినప్పటికీ కూడా అది లేనిదిగా మనం చేసుకోలేకపోతూ ఉన్నాము. అది లేకుండా పోవటం లేనే లేదు. మరి ఎందుకు లేకుండా పోవటం లేదు, ఎందుకు చేసుకోలేకపోవటం లేదు? ఎవరికి వాళ్ళకే ఏ ఉపాధికి సంబంధించిన ఆ ఉపాధిలోనే కలిగిన యొక్క గుర్తు ఏదైతే ఉందో లేకనే నేను అనే ఒక ప్రత్యేకత, ఆ ప్రత్యేకతే నిజము అని మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం కాబట్టి ఎవరి ప్రమేయము అంటూ లేకుండా అది తనకు తానుగానే అది కలుగుతూ ఉన్నది కాబట్టి ఆ నేను అనే చీకటి ఇక దానితోటే నా వారు నాది అనే యొక్క మమకారం అనేది తయారు కావటం, దాంతోటే ఈ జగత్తు మొత్తం కూడా మనకి వేరువేరుగా వేరువేరుగా గోచరించటము అనేది జరుగుతూ ఉన్నది. అసలు వాస్తవములో ఆ నేను అనే ప్రత్యేకత విచారించి కానీ మనం చూసినట్లయితే ఎక్కడా కూడా లేనే లేదు. మరి లేకనే మనం ఉన్నట్లుగా ఈ ప్రత్యేకత అనేది ఉన్నట్లుగా మనం భ్రమచెంది దాన్నే ఇక్కడ మనకు చీకటి అని కూడా మనకు చెప్తూ ఉన్నారు పెద్దలు. మరి అదే జీవితం అనేది మనం జీవిస్తూ ఉన్నాం. మరి ఆ చీకటి అనేది ఏ విధంగా మనకు తొలగిపోవాలి అంటే వాస్తవమైన అచల పరిపూర్ణం యొక్క స్థితి యొక్క ఉనికిని, అంటే ఎక్కడి నుంచి ఈ నేను అనేది తయారవుతూ ఉన్నదో అని ఆ నేను తయారైన యొక్క మెలకువని ఎవరైతే తనకు తానుగా తన స్వరూపాన్ని తన రూపకాన్ని నేను ఇక్కడి నుంచి తయారవుతూ ఉన్నాను అని ఆ తయారయ్యే యొక్క మూలాన్ని గని గుర్తెరగగలిగితే ఆ గుర్తెరిగేదానికంటే ముందున్న యొక్క స్వరూపం యొక్క స్థితిని గమనించినట్లయితే నేను లేను అని అక్కడే మనకు తేలిపోవటం జరుగుద్ది. ఎప్పుడైతే నేను లేను అని మనకు విషయం అనేది తేలిపోతే ఉండ స్థితిని ఎవరు కూడా మళ్ళీ వర్ణించేదానికి ఆస్కారమే లేదు అని తేట తెల్లం అవుద్ది అన్నమాట. అదే ఇక్కడ మన ప్రకాశము అని చెప్తూ ఉన్నారు. అటువంటి ప్రకాశము అంటే ఎప్పుడూ కూడా సహజ సిద్ధముగా నిండి నిబిడీకృతమై ఉండ యొక్క పరమాత్మ యొక్క స్థితి ప్రకాశమానంగా ఎప్పుడైతే అది సహజ సిద్ధంగా ఉంది, అక్కడ ఏ కల్పితాలు అంటూ లేవు, ఏ ప్రత్యేకత అంటూ లేనే లేదు అని ఈ గుర్తెరిగే జ్ఞానమే గుర్తెరిగి ఈ గుర్తెరిగేది లేదు అని లేనిదాన్ని లేనట్టుగా చేసుకుంటే ఉండదాన్ని చెప్పేదానికి ఇంకా అక్కడ ఎవరూ లేరు. అప్పుడు ఈ లేనిది ఏమవుతూ ఉన్నది అంటే అక్కడ అది చీకటి.
మరి ఈ చీకటి తొలగాలంటే సూర్యుడి యొక్క ప్రకాశం వస్తేనే మనకు ఈ రాత్రి అనే చీకటి అనేది తొలగిపోవటం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. మరి సూర్యుడి యొక్క ప్రకాశం వస్తే ఈ చీకటి తొలగిపోయినట్లుగా మనకు ఏ ప్రకాశం రావాలి? వాస్తవమైన పరమాత్మ అనే ప్రకాశం అనేది మనకు వస్తే తప్ప ఈ లేకనే ఉన్నట్టుగా కల్పింపబడ్డ ప్రత్యేకత అనే చీకటి తొలగిపోదు. ఇక దీన్ని బట్టి మనం ప్రతి ఒక్కరము కూడా ఏ విధంగా మనం ఈ లేనిదాన్ని లేనట్టుగా చేసుకోవాలి, ఉండదాన్ని సహజ సిద్ధముగా ఉండదాన్ని ఉండట్టుగా అటువంటి సహజ స్థితిని పొందాలి. ఇక మన సాధనంతా మన ప్రయాణం అంతా దేని మీద ఉండాలి అంటే ఈ విధంగా లేనిది ఇది అనే మనం నిర్ధారణ చేసుకొని ఆ లేనిదాన్ని ఏ విధంగా లేదు అని మనం ఆ మార్గాన్ని మనం ప్రయాణం చేస్తూ ఆ లేనిదాన్ని తొలగించుకోవటమే ఇక్కడ మన చీకటిని తొలగించుకోవటం. ఇక ఉండదాన్ని ప్రత్యక్షంగా మనం కావాలని కోరుకోవాల్సిన పని లేనే లేదు. ఎందుకు అంటే లేనిది లేకపోతే ఉన్నది అక్కడే ఉన్నదన్నమాట. ఆ ఉన్నదానికి ఏ వికారాలు అంటూ లేనే లేవు, ఎటువంటి మార్పులు చేర్పులు లేనే లేవు. మరి ఏది మారుతూ ఉందంటే ఈ లేనిదే మారుతూ ఉన్నది. ఈ లేనిదానికై ఈ వికారాలన్నీ, ఈ లేనిదే సృష్టి అవుతూ ఉన్నది, ఈ లేనిదే పోషింపబడుతూ ఉన్నది, ఈ లేనిదే మళ్ళీ లయమైపోతూ ఉన్నది. మరి ఈ జగత్తు జ అంటే జనించేది, గత్ అంటే గతించేది. ఇది ఎక్కడ జరుగుతూ ఉన్నది? లేని దాంట్లోనే జరుగుతూ ఉన్నదన్నమాట. ఇదే పెద్ద మాయ. మరి మనం ఎక్కడ బ్రతుకుతూ ఉన్నామంటే ప్రతి ఒక్కరము కూడా మాయలోనే బ్రతుకుతూ ఉన్నాం, ఎలాంటి సందేహము లేదు అని మనకు పెద్దలు ఇక్కడ ఘంటాపథంగా తెలియజేయుచూ ఉన్నారన్నమాట. కాబట్టి మరి ఇది మాయ తొలగాలి అంటే ప్రతి ఒక్కరూ సమస్య ఇది. మనం అనుకుంటున్న నాకే సమస్య లేదు, నేను హాయిగా బ్రతుకుతున్నాను, నేను హాయిగా జీవించగలుగుతూ ఉన్నాను అని మనం ఈ లోకంలో అనుకుంటూ ఉన్నాం. ఎవ్వరూ కూడా ఈ లోకంలో హాయిగా జీవిస్తూ ఉన్నాము, ఏ సమస్య లేక బ్రతుకుతూ ఉన్నాము అని అనుకునే ఆలోచన అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజం కానే కాదు. ఎందుకు కాదు అంటే ఏడ ఎవరికి తగ్గ సమస్యలు అనేది వాళ్ళకి తప్పనిసరిగా ఉంటూనే ఉంటుంటాయి అన్నమాట. ఎందుకు అంటే అసలు లేకనే ఉండట్టుగా కల్పింపబడ్డ జీవితం అనేది జీవించేటప్పుడు అక్కడ సమస్య అనేది లేకుండా ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు ఒక ఉన్నతమైన ఒక ప్రధానమంత్రి ఉన్నాడు. ఆ ప్రధానమంత్రి అనే మనం అనుకుంటాం ఎక్కడుండి, ఆ ప్రధానమంత్రికి ఏ సమస్య ఉండదు, అతను మన దేశాన్ని మొత్తాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు, మొత్తం మన దేశం మొత్తం తన కంట్రోల్లో ఉంటుంది, తను ఏది చెబితే అది ఇక్కడ మొత్తం అమలవుతూ ఉంటుంది, అది జరుగుతూ ఉంటుందని మనం ఎక్కడుండి మనం అనుకుంటూ ఉంటాం. కానీ అక్కడ ప్రధానమంత్రి దగ్గరికి పోయి అక్కడ ఆయన దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలను కానీ మనం కానీ విచారించినట్లయితే దానికి తగ్గ సమస్యలు అనేది తనకు అక్కడ ఉండనే ఉంటాయి అన్నమాట. అదేవిధంగా పెద్ద ధనికుడు దగ్గర మన ధనికుడు అయి ఉండి ఆ ధనికుడికి ఎలాంటి సమస్య అంటూ ఉండనే ఉండదు. ఎందుకంటే అన్నీ కూడా ప్రపంచంలో ధనంతోటే, ప్రతి ఒక్క వస్తువుని కూడా ధనంతో కొనొచ్చు, ధనంతో అన్నింటినీ కూడా అమర్చుకోవచ్చు, అన్నిటినీ కూడా స్వాధీనపరుచుకోవచ్చు. కాబట్టి ధనికుడికి ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి కష్ట నష్టాలు, ఎలాంటి దిగులు విచారం అంటూ ఉండదు అని మనం అనుకుంటూ ఉంటాం. కింద దిగువ స్థాయిలో ఉండి మనం ధనం లేకుండా తక్కువ పేదరికంలో ఉన్నప్పుడు. కానీ అక్కడ ఆ ధనికుడి దగ్గరకు పోయి ఆ ధనికుడిని కానీ మనం పరిశీలించినట్లయితే ఆ ధనికుడికి ఉన్న సమస్యలు ఎంత అంతా కాదనమాట. ఎందుకంటే ధనం మొత్తం తీసుకొచ్చి ఇంట్లో కానీ ఒకవేళ పెట్టి ఏదన్నా సమయస్ఫూర్తిలో ఇంట్లో పెట్టుకున్నప్పుడు దాన్ని ఏ దొంగలు ఎత్తుకెళ్తారో లేకపోతే ఏమి ప్రమాదం జరుగుద్దో దానివల్ల అని రేత్రి నిద్రాహారం కూడా లేకుండా దాన్ని కాపలా కాయటం జరుగుద్ది. ఇంకా ఇంకొక రకంగా ఏ బ్యాంకీలోనో లేకపోతే ఎక్కడన్నా విడివి ఎవరికన్నా ఇస్తే వాళ్ళు ఇస్తారో ఈరోని భయం అనేది తయారవుతూ ఉంటుంది. ఇట్లా సమస్య అంటూ లేకుండా ఉండేది అంటూ ఈ జీవన విధానంలో, ఈ ప్రపంచంలో, ఈ జగత్తులో ఎవరూ కూడా లేనే లేరు. మరి ఎక్కడ ఉన్నది ఈ సమస్య లేని జీవితము అంటే వాస్తవమైన పరమాత్మ స్థితిని పొందిన మహనీయులు ఎవరైతే ఉంటారో, ఆ పరమాత్మ స్థితిగా మారిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఈ జీవితం అనేది, ఈ చీకటమయమనే జీవితం ఏదైతే ఉందో, లేకనే ఉండట్టుగా ప్రత్యేకతతోటి కల్పింపబడ్డ జీవితం నిజమనుకొని బతికే యొక్క భ్రమారూపకమైన ఈ జీవన విధానం ఏదైతే ఉన్నదో ఆ జీవన విధానం నిజం కాదని ఎవరైతే తెలుసుకొని ఆ నిజంగాని దాన్ని నిజంగానట్టుగా ఎవరైతే చూడగలుగుతారో వాస్తవమైన నిజమైన స్థితి వాళ్ళకు ప్రాప్తించుద్దనమాట. అటువంటి ఆ సూర్యుడి యొక్క ప్రకాశంతో పోల్చి ఈ చీకటిని ఈ విధంగా మనకి కృష్ణదేశిక ప్రభువుల వారు తెలియజేయటం అనేది జరుగుతుంది. మరి ఇటువంటి విచారణ మరి ఇటువంటి వాస్తవమైన పరమాత్మ స్థితిని పొందాలి, పరమాత్మ స్థితిని చేరుకోవాలి, పరమాత్మ స్థితిగా మారిపోవాలి అని అన్నప్పుడు మనకు కావాల్సింది ఏంటిదంటే ఈ మాయ అనేది ఎంత దృఢమైన శక్తివంతమైనదో ఇది మనకు తొలగనే తొలగటం లేదు. ఏ విధంగాను అంటే తప్పనిసరిగా గురుడి యొక్క సహాయం అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరము. ఎందుకు అవసరం అంటే వాళ్ళు ఏ మార్గాన్న ప్రయాణం చేసి, ఏ మార్గాన వాళ్ళు నడిచి, ఎటువంటి సాధన చేసి అటువంటి స్థితిని వాళ్ళు పొందారు అన్న అనుభవం వాళ్ళ దగ్గర ఉంటుంది. కాబట్టి మనకు కూడా అటువంటి యొక్క సాధనను నేర్పించి, ఆ సాధననంటూ చూపించి, ఆ గురుమంత్రం యొక్క విధానాన్ని వాళ్ళు ఒక మంత్రాన్ని మనకి ఇచ్చి, ఆ మంత్రం యొక్క ప్రతాపంతో క్రమక్రమంగా ఈ లేనిదాన్ని క్రమక్రమంగా తొలగించుకుంటూ ఆ వాస్తవమైన ఉండస్థితి దగ్గరికి చేరుకునేదానికి క్రమేపీ క్రమేపీ ఏ సాధన రూపకంతో ప్రయాణం చేస్తే రాగలుగుతారో అటువంటి మార్గాన్ని సూచించే వాళ్ళే ఇక్కడ గురువులు, పెద్దలు అన్నమాట. కాబట్టి గురుమంత్రం యొక్క ప్రతాపం అనేది అది ఈ విధంగా ఈ చీకటిని తొలగించి వాస్తవమైన ప్రకాశమానమైన సూర్యుడి యొక్క ప్రకాశమానమైన పరమాత్మ యొక్క స్థితిని పొందింపజేసేదానికి ఎంతైనా కూడా సహాయము, ఎంతైనా కూడా దోహదపడుద్ది అని మనకి ఎలాంటి సందేహము అని లేనే లేదు. కాబట్టి ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా గురుభక్తులు కానీ, గురు బిడ్డలు కానీ, గురు శిష్యులు కానీ, వాళ్ళ మార్గాన దైవ మార్గాన ప్రయాణం చేసే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా గురు మంత్రం యొక్క బలాన్ని, ఏదైనా సరే ఒక మంత్రాన్ని తీసుకున్నప్పుడు ఏ విధంగా వాళ్ళు మనకు సూచించారో, ఏ విధంగా మనల్ని దాన్ని నడిపించారో, నడవమన్నారో ఆ పద్ధతిని త్రికరణ శుద్ధితోటి కానీ పాటించగలిగితే తప్పనిసరిగా అటువంటి సిద్ధిని తప్పనిసరిగా పొందగలుగుతారు. పొంది వాస్తవమైన సత్యమార్గములో నిలబడగలుగుతారు. ఓం తత్సత్.